ప్రేమాస్వరూపి పరిశుద్ధుడు, పాపులమైన మన కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రేమామూర్తి అయిన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ఆ ప్రేమ కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పాపులమైన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మరొక దినాన్ని ఇచ్చాడు. ఆయన గొప్పవాడు. మరి ఆ గొప్ప దేవుని కలిగిన మనము ఆ ప్రేమను గ్రహించినట్లయితే, ఆ పరిశుద్ధతను పొందుకున్నట్లయితే, తను చేసిన ఆ ప్రాణత్యాగాన్ని అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన జీవితాలు ఆయన కోసము జీవించడానికి ప్రయత్నిస్తాయి. అంతేకాకుండా పరిశుద్ధులుగా పాపము నుంచి విడిపించబడి దేవుని బిడ్డలుగా, పిల్లలుగా తీర్చబడడానికి మనకు దేవుడు ఆధిక్యతనిస్తున్నాడు. కనుక ఆధిక్యతను పొందుకోవాలని నీవు ఆశపడుతున్నట్లయితే ప్రతిదినము బైబిల్ను ధ్యానిస్తావు. ప్రతిరోజు ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రేమను నువ్వు క్రియల్లో చూపించి అనేకులకు ఆ ప్రేమను పరిచయం చేస్తూ, అనేకుల ద్వారా నీ ప్రేమను పరిచయం చేస్తూ, అనేకులకు నీవు క్రీస్తును పరిచయం చేస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని మరింత సమీపంగా దేవుడికి చేసుకుని ఈ భూమి మీద దేవుని మహిమపరుస్తావు, పరలోకానికి అనేకులను సిద్ధపరుస్తావని నువ్వు గ్రహించావా? అలా గ్రహించడానికి గనక నీవు ప్రయత్నించినట్లయితే మరింతగా దేవుడు నీ ద్వారా సంతోషిస్తాడు, నీ ద్వారా ఆయన మహిమపరచబడతాడు. కనుక ఇంకా ప్రేమను క్రియల్లో హృదయ అంతరంగంలో నుంచి చూపించు. నీ హార్ట్లో నుంచి, నీ హృదయంలో నుంచి ఆ ప్రేమను కనుక నీవు ఇష్టంతో ఎక్స్ప్రెస్ చేసినట్లయితే many people accepted the Jesus with your love and accepting the Jesus with your heartful honoring by the Jesus. When you express your love to other, then automatically they are coming into the kingdom of Jesus only by the love. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుని స్తుతిస్తున్నట్లయితే ఆ దేవాది దేవుడు మరొక వాగ్దానాన్ని, వాక్యాన్ని మనకు పంపించాడు. ఆ వాక్యం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లయితే పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 12, 13 వచనాలు ఈ దిన వాక్యముగా చూసుకుందాం. ప్లీజ్ పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే తెరవండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనము. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము ఒకరినొకరు ప్రేమించుకొనుటయే నేనిచ్చిన ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టు వానికంటే ఎక్కువగా ప్రేమించువాడు మరొకడు లేడు అని స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారే తన శిష్యులకి, అంతేకాకుండా అక్కడికి వచ్చిన జన ప్రజలను ఉద్దేశించి ఈ మాటలు ఆయన తెలియజేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే ఈ లోకంలో ఒక వ్యక్తిని మనము ఎంతగా విలువిస్తామో వారిని ఖచ్చితంగా ప్రేమిస్తాము. ప్రేమించడమే కాదు, వారి కొరకు ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేయడమే కాదు, వారు పరలోక రాజ్యానికి రావాలని ఎంతగానో పరితాపం చెందుతూ ప్రయాసపడుతూ ప్రార్థిస్తాం. మరి రోజు దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు స్వయంగా ఏమని చెప్పారంటే, మీరు నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము ఒకరినొకరు ప్రేమించుటయే నేను ఇచ్చే ఆజ్ఞ. మరి ఆ యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము నీ తోటి వ్యక్తిని ప్రేమిస్తున్నావా? లేక నీ తోటి వ్యక్తి కలిగి ఉన్న కొన్ని వ్యసనాలను బట్టి, కొన్ని బలహీనతలను బట్టి, కొన్ని చెడు వ్యసనాలను బట్టి ఆ వ్యక్తిని అసహించుకుంటున్నావా? అయితే నీలో యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారమైన ప్రేమ నీలో లేదు. ఎందుకంటే నీవు నచ్చిన వారిని ప్రేమించు.